Hello guys, welcome to my channel.
Today video వచ్చేసి స్త్రీలు నిత్య దీపారాధన ఏ విధంగా చేయాలి. స్త్రీలు దీపారాధన చేసేటప్పుడు కింద పీట కానీ ఆసనం కానీ వేసుకొని కూర్చొని దీపారాధన చేయాలి. దీపారాధన చేసే కుంది నేల మీద పెట్టకూడదు. కింద తమలపాకన్నా వేసి పెట్టాలి, లేదా పీట మీదన్నా కుందిని పెట్టుకోవాలి. దీపారాధన చేసే కుందల్లో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వేసి దీపారాధన చేసుకోవాలి. కుందుల్లో 3 ఒత్తులు కానీ 2 ఒత్తులు కానీ వేసి దీపారాధన చేయాలి. దీపాన్ని వెలిగించాక పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఒక పుష్పం కూడా పెట్టాలి. దీపం కొండెక్కిన ఎడల అలాగే దీపాన్ని వెలిగించకూడదు. మళ్ళీ కుందులు మళ్ళీ నూనె వేసి మళ్ళీ ఒత్తులు వేసి మళ్ళీ దీపారాధన చేయాలి. మళ్ళీ పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please support.